హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, పరమ పవిత్రమైన KarthikaMasam మొదలైపోయింది. సో అందరూ కూడా స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. దీపము, దానము, స్నానము అనేవి చాలా ప్రత్యేకమైనవి ఈ KarthikaMasamలో. ఈ KarthikaMasam మొత్తంలో కూడా 5 పంచరాత్ర వ్రతం అని పిలుస్తారు. సో ఈ 5 రాత్రుల్లో మనం ఒక్క దీపం వెలిగించినా కూడా 1000 దీపాలు వెలిగించినంత ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా పరిపూర్ణమైన లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది అనేది మనకి పద్మపురాణంలో వివరంగా చెప్పబడింది. ఎలా చేసుకోవాలి, ఈ పంచరాత్రులు ఏవేవి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి శుక్లపక్షంలో మొదలయ్యే ఉత్థాన ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ. పూర్ణిమ అనేది మనకి కార్తీక పౌర్ణమి ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసి ఉపవాస దీక్ష అనేది పాటిస్తూ ఉంటారు కదా. సో అంతకు ముందే కూడా మనకి ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు కూడా ఎవరైతే ఈ పంచరాత్రులు అంటే ఈ రాత్రులు చేసే పూజకి ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. అదేంటి అంటే ఉపవాస దీక్ష. మనం ఇక్కడ ఒక్క దీపారాధన కంటే కూడా చేసే ఉపవాసం వల్ల 1000 దీపాలు వెలిగించినంత ఫలితం అనేది కలుగుతుంది. అది కూడా ఒక్క రోజుకే. ఇంకా 5 రోజులకి ఇంకెంత ఫలితం కలిసి వస్తుంది. అలాగే పరిపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం కూడా కలిసి వస్తుంది మనకి ఈ పూజా విధానంలో. ఉత్థాన ఏకాదశి రోజున మొదలు పెట్టాలి. ఉపవాస దీక్ష పళ్ళు పలహారాలు లాంటివి తింటూ ఉండాలి. నైట్ సమయంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. వీలైనంత వరకు జాగరణ, ఏకాదశి రోజున పరిపూర్ణంగా జాగరణ ఉండాలి. మిగిలిన టైంలో మనకి మీరు ఎంత టైం వరకు ఉండగలిగితే అంత టైం వరకు జాగరణ ఉండి దీపారాధన అనేది సాయంత్రం ప్రత్యేకంగా చేసుకోవాలి. ఇంకా వాటికి సంబంధించినవి ఇంకా కూడా క్లియర్గా వీడియోస్ అనేది వస్తాయి. ఇప్పుడైతే మనము ఏవేవి ఆ మెయిన్గా అనేవి తెలుసుకుందాం. ఇక్కడ మనకి నవంబర్ 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది ఉత్థాన ఏకాదశి. తర్వాత ఆ 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు మనకి బుధవారం రోజున పౌర్ణమి వస్తుంది. ఈ 5 రోజులు కూడా మనం పరమ పవిత్రంగా ఉపవాస దీక్షలు, అలాగే జాగరణ వీలైన వాళ్ళు ఏకాదశి ఒక్కరోజు జాగరణ ఉన్నా చాలు, మిగిలిన రోజులు ఉపవాస దీక్ష అంటే మనకి పళ్ళు పరహారాలతో ఉండేలాగా ఉంటే ఉండొచ్చు, లేదా ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం వరకు ఉపవాస దీక్ష ఉండి మధ్యాహ్నం ఒక్క పూట భోజనాన్ని స్వీకరించవచ్చు. సో అది కూడా ఉండలేము అనేవాళ్ళు ఇంకొంతమంది సాయంత్రం 4 గంటల వరకు ఉండి 4 గంటలకు కూడా ఉపవాస దీక్ష అనేది వదులుతూ ఉంటారు. సో అలా మీరు ఉపవాస దీక్ష మనకి ఇక్కడ ఈ 5 రాత్రులు శాస్త్రంలో చెప్పింది పళ్ళు పలహారాలు తింటూ రాత్రి సమయంలో అది కూడా తినకుండా ఉండాలి అనేది చెప్పింది. ఎవరెవరు ఆరోగ్య సమస్యల్ని బట్టి వాళ్ళు భోజనాన్ని ఒక్క పూట ఉల్లి వెల్లుల్లి లాంటివి లేకుండా భోజనాన్ని స్వీకరిస్తూ కూడా మనం భక్తిపూర్వకంగా ఒక్క దీపం వెలిగించిన ఆ రోజు నైట్ సమయంలో స్వామివారి దగ్గర మనకి 1000 దీపాలు వెలిగించినంత ఫలితం అనేది కలిసి వస్తుంది అనేది మనకి పద్మపురాణంలో చెప్పబడింది అన్నమాట. సో ఎవరెవరు పూజలు చేస్తారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ముఖ్యంగా లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని కోరుకునే వాళ్ళు ఈ 5 రోజుల్ని కూడా మిస్ కాకుండా చేసుకోండి. ఓకే, అందుకే మీకు ముందుగానే వీడియో షేర్ చేస్తున్నాను ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి. ఇంకా ఉపవాస దీక్ష అనేది ఎక్కువ రోజులు ఉండలేం కాబట్టి మాసానికంతా కూడా కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రమే ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ 5 రోజుల్ని మీరు నిర్ణయించుకుంటే సో మనకి నెలంతా కూడా చేసిన ఫలితం దీంట్లోనే మనం భక్తిపూర్వకంగా ఒక్కరోజు చేసుకున్నా కూడా చాలు అనేది మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వీలైన వాళ్ళు వీలైన అన్ని రోజులు చేసుకోవడానికి ట్రై చేయండి. ముందుగా అయితే ఉత్తాన ఏకాదశి విష్ణువు కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఉపవాస దీక్ష అనేది పాటిస్తాము. ఇక అలాగే ఆ నెక్స్ట్ రోజున ద్వాదశి వస్తుంది కదా, క్షీరాబ్ది ద్వాదశి. సో ఈ 5 రోజులు కూడా చాలా చాలా పరమ పవిత్రమైనది. అలాగే విశేషంగా మనం పూజలు జరుపుకునే రోజులే ఇవంతా కూడా. ఉపవాస దీక్ష అనేది ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు ఈ కార్తీక మాసంలో వచ్చే రోజున. ఇక ద్వాదశికి కూడా ఉపవాస దీక్ష అనేది ఉంటాం. అందరూ తులసి వ్రతం జరుపుకుంటాం కదా, తులసమ్మ పండుగ. సో దానికి ఆ ద్వాదశి అనేది సరిపోతుంది. ఇక నెక్స్ట్ డే మనకి కంప్లీట్గా ధనలక్ష్మి పూజ జరుపుకునే ధనలక్ష్మి వ్రతం అనేది కూడా జరుపుకుంటారు. సో దాని గురించి మీకు ప్రత్యేకంగా వీడియో అనేది షేర్ చేస్తాను. తర్వాత చతుర్దశి, ఇక్కడ విశేషంగా కైలాసానికి వెళ్ళి ముక్కోటి దేవతలు కూడా శివ దర్శనం చేసుకుంటారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడింది. అలా అన్నమాట. ఇంకా కార్తీక పౌర్ణమి ఎవరెవరు శక్తి మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మాసమంతా పూజలు చెయ్యలేని వాళ్ళు కూడా, ఇంకేదైనా కారణాల వల్ల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా నియమ నిష్టలతో ఉపవాస దీక్ష పాటించి సాయంత్రం వేళలో మనము శివాలయంలో 365 ఒత్తులు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా. సో అక్కడితో మనకి ఈ పంచరాత్ర వ్రతం అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ 5 రోజులు కూడా చేసుకున్న వాళ్ళకి ఒక్కో రోజు వెలిగించే దీపారాధనకి ఒక్కో ప్రత్యేకత అనేది ఉంది. ఇక్కడ మనం ఏం చెప్పాము, ఒక్క దీపం వెలిగిస్తే 1000 దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది అని చెప్పుకున్నాం కదా. ఇక మనము ఇలాంటి 5వ రాత్రుల్లో లాస్ట్ రోజున వచ్చిన శివుని దగ్గర మనం 365 ఒత్తులు వెలిగించామంటే ఇంకా దానికి ఎన్ని వేల రెట్లు మనకి ఫలితం కలుగుతుంది అనేది మీరు ఆలోచించగలరా? సో అంతటి పరమ పవిత్రమైనది ఈ కార్తీక మాసంలో ఊరికే వెలిగించే దీపానికి కూడా ఫలితం ఉంటుంది అంటే భక్తిపూర్వకంగా వెలిగించే దీపానికి అంతులేని ఫలితం అనేది ఉంటుంది. అంటే మనం వర్ణించలేం, దాని ఫలితం ఇంతే ఉంటుంది అనేది కూడా మనం వర్ణించలేము. సకల పాపాలు తొలగి మనం జీవితంలో మనం పుణ్యాన్ని ఎంత సంపాదించుకుంటే అది మన పుత్రులకి, మన సంతానానికి, మన వంశాభివృద్ధికి ఉపయోగపడుతుంది, నెక్స్ట్ జన్మానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి పుణ్యాన్ని సంపాదించుకునే మాసం ఏదైనా ఉంది అంటే అది ఒక్క కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే ప్రతి పూజ, స్నానం, దానం ఇవన్నీ కూడా మనకి మన అకౌంట్లో పుణ్యం అనేది పెంచుకునే అద్భుతమైన గడియలు ఈ కార్తీక మాసం. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ 5 రోజుల్లో ప్రత్యేకంగా పరిహారాలేంటి, అలాగే ఈ మాసం అంతా కూడా ప్రతిరోజు కూడా ఎలాంటి పరిహారాన్ని పాటించాలి, ఏ రోజు ఏ దీపం ప్రత్యేకత, ఏ నైవేద్యం ప్రత్యేకత అనేది ప్రతిరోజు కూడా మీకు షార్ట్ వీడియోలో వస్తుంది. ప్రతిరోజు చూసినట్లయితే ఎవరెవరైతే పూజలు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలాగో ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షలు ఉంటారు. ప్రత్యేకంగా కార్తీక మాసం నాన్ వెజ్ లాంటివి తినకుండా పరమ పవిత్రంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ పెట్టే ఒక్క దీపంలోనే మనం చెప్పేలాంటి పరిహారాన్ని పాటించినట్లయితే మీకు ఫలితం అనేది ఇంకా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ కార్తీక మాసంలో భక్తిపూర్వకంగా వెలిగించే ఒక్క దీపం మన మనస్సుని, శరీరాన్ని, ఆత్మని, కర్మని అన్నింటినీ కూడా శుద్ధి చేస్తుంది అనేది శాస్త్రం. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగం అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.